భగవద్బంధువులైన మీ అందరికీ నా నమస్సుమాంజనులు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఒక వారం 10 రోజుల క్రితము మతం వర్సెస్ మతోన్మాదం అనే ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఎందుకు చేసినామనంటే, కొందరు మతోన్మాదులు నా హైందవ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళ మీద హిందూ ధర్మంలో ఉన్నటువంటి వారిని చూస్తూ హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తూ హిందూ ధర్మాన్నే మతోన్మాదము అనే స్థితికి తీసుకొచ్చి మాట్లాడే మాటలకు నేను తట్టుకోలేక ఆ వీడియో చేయడం జరిగింది. సరే, ఆ వీడియో చేయడం వల్ల హిందువులు అనే వాళ్ళు ఎవరైనా ఏమైనా కామెంట్ చేశారంటే ఏమి చేయలేదు. కనీసము నేను ఏం చెప్తున్నా అంటే, మీరు చూడండి, చూసి బాగుంటే బాగుంది, బాగా లేకపోతే బాగాలేదు అని కామెంట్ కూడా చేయమన్నాను. ఏమైనా పొరపాట్లు జరిగితే స్వామి ఇందులో ఇక్కడ పొరపాటు ఉంది అని చెప్పేసి కూడా కామెంట్ చేయమని చెప్పాను. సరే, ఎవరు చేయలేదు. ఎందుకంటే మన హిందువులు ఎన్ని రకాలుగా అంటే 4 రకాల హిందువులు ఉంటారు. 4 రకాల హిందువులు ఏ విధంగా ఉంటారో నేను ఇప్పుడు మీకు తెలిపేటందుకు ప్రయత్నం చేస్తాను. అయితే అందులో ఉన్నటువంటి ఆ వీడియో చూసినటువంటి ఒక క్రైస్తవ సోదరుడు కొన్ని క్వశ్చన్స్ నాకు వేయడం జరిగింది. ఆ క్వశ్చన్స్కి ఆన్సరు నేను ఎప్పుడు చెప్పను. మహాశివరాత్రి పర్వదినాన్ని కంప్లీట్ చేసుకొని తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేసి లైవ్లో అతనికి సమాధానం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు మీరు లైక్ చేసి ఇతరులకు కూడా షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. హిందువులు ఎన్ని రకాలు, హిందువులు అంటే ఏ విధంగా ఉన్నారు అనే విషయాన్ని తెలిపేందుకు ప్రయత్నం చేస్తాను. హిందువుల్లో 4 రకాలు ఉన్నారండి. ఒకరు నామమాత్రపు హిందువు, రెండవ రకము హిందూ వ్యతిరేక హిందువు, హిందువు వ్యతిరేక హిందువు రెండవ రకం, మూడో రకము ధార్మిక హిందువు, ఇక నాలుగో రకము హిందువు ఎవరయ్యా అంటే సామాజిక హిందువు. సరే, నామమాత్రపు హిందువు అంటే ఎవరు అనే విషయాన్ని ఇప్పుడు గమనిద్దాం. అతను పేరుకు మాత్రమే హిందువు, కానీ హిందూ ధర్మం గురించి పెద్దగా ధ్యాస ఉండదు. అంటే జనాభా లెక్కల్లో మాత్రం అతను హిందువు. ఆయన వల్ల సమాజానికి లాభము కన్నా నష్టమే ఎక్కువ ఉంటుంది. ఇక రెండవ హిందువు, హిందూ వ్యతిరేక హిందువు. హిందువు పేరు పెట్టుకొని హిందూ యొక్క కార్యకలాపాలు అంటే వ్యతిరేక కార్యకలాపాలు చేస్తూ ఉండేటువంటి అతను. హిందూ ధర్మంలో తప్పితే ఇంకా ఎక్కడైనా వాడికి ఏ రకమైన వైపరీత్యాలు కనపడవు. ఫేక్ ఫేక్ కాళ్ళు అని నేను అంటా. ఇక మూడవ వ్యక్తి ధార్మిక హిందూ. ఇతను ప్రతిరోజు పూజలు చేస్తాడు. శ్రావణ కార్తీక మాసాల్లో రుద్రాభిషేకము, సహస్రలింగార్చనలు, అప్పుడప్పుడు లక్షపత్రి పూజలు, కరన్యాస, అంగన్యాస, అభ్యంగన స్నానాలు, ఇక చెప్పలేము. ఆయన కడుపు చల్లగా ఉంటే చాలు అనే ధోరణితోటి ఉంటాడు. పక్కవాడు గంగల పోతే నాకేంది అని చెప్పేసి అనేటువంటి వాడు ఒక హిందువు. ఇక సామాజిక హిందువు ఉన్నాడు. హిందూ సమాజం రక్షణ కోసము, సంస్కృతి సంప్రదాయ పరిరక్షణ కోసం నిరంతరము కృషి చేస్తూ, పూజలు పునస్కారాలు చేస్తూ, జనాన్ని జాగృతం చేస్తూ, జాతి ఐక్యతను నిలపడం కొరకు పాటుపడేవాడే సమాజ హిందువు. సమాజంలో ఉన్న అతి తక్కువ హిందువులు వీరేనండి. వీరి సంఖ్య పెరగాలి. వీరి సంఖ్య పెరుగుతూ వస్తుంది ఇప్పుడిప్పుడు. వీరి సంఖ్య దేశం మొత్తంలో 3 కన్నా తక్కువ ఉంటే దేశం పరిస్థితులు మార్పు స్పష్టంగా కనబడుతుంది మనకు. ఇలాంటి వాళ్ళు ధర్మానికి తప్ప ఇంకెవరికి తల వంచరు, ఎవరికి భయపడరు. అదే సామాజిక హిందువు. ఇక సామాజిక మాధ్యమాల్లో కానీ, చర్చల్లో కానీ, సినీ పరిశ్రమలో కానీ వీరి గళం ఇప్పుడిప్పుడే వినబడుతుంది. వీరి సంఖ్య ఇంకా బాగా పెరిగితే పూర్వ వైభవము స్థితికి రావడం ఎంతో దూరంలో లేదు. ఎందుకంటే నా వీడియో చూసినప్పుడు, కామెంట్స్ చూసినప్పుడు తెలిసింది కాబట్టే ఈ 4 రకాల హిందువుల గురించి చెప్పడం జరిగింది. ఎవరైనా నా మాటలకు బాధపడితే కొంచెం ఇబ్బందికరంగానే ఉండే మాటలు నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడ్డా నేను బాధపడను. నాకు కావాల్సింది దేశ రక్షణ, ధర్మ రక్షణ, గోమాత రక్షణ చేసే అటువంటి వాళ్ళు మాత్రమే నిజమైన హిందువులు, సామాజిక హిందువులు అని నా అభిప్రాయం. జై హింద్, జై భారత్. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. హరి ఓం.